సింహాచలంలో కొలువై ఉన్న స్వామివారు శ్రీ వరాహలక్ష్మీ నరసింహ స్వామివారు. సింహాచల కొండపైన స్వామివారు 364 రోజులు చందనంతో కప్పబడి ఉంచుతారు. ఒక్కరోజు మాత్రమే ఆ స్వామివారికి నిజ రూప దర్శనంలో భక్తులందరికీ దర్శనమిస్తారు. అది ఈ నెల 30వ తారీఖు ఏప్రిల్ 2025 అక్షయ తృతీయ రోజు జరుగుతుంది. ఆ రోజు అక్కడ స్వామివారిని చూడడానికి ప్రజలు లక్షల్లో వస్తారండి. అంత బాగుంటుంది అక్కడ సింహాచలంలో. మన రాష్ట్రం నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా స్వామివారి దర్శనం కోసం అలా వేచి చూస్తారండి. సింహాచలం దేవస్థానం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడు అన్నమాట. ఆయన మహావిష్ణు భక్తుడనమాట. హరిద్వేషి అయిన హిరణ్యకశిపుడికి ఇదంతా నచ్చేది కాదనమాట. తన కుమారుడిని ఎలాగైనా విష్ణు భక్తి నుండి తొలగించాలని ఎన్నో ప్రయత్నాలు చేశారట. చాలా కష్టపెట్టారట భక్త ప్రహ్లాదుడిని. అయినా ఎంత కష్టపెట్టినా, ఎంత బాధ పెట్టినా ఎప్పుడు ఆ విష్ణుమూర్తి వచ్చి భక్త ప్రహ్లాదుడిని కాపాడేవాడట. తన భక్తుణ్ణి బాధ పెట్టడం చూసి ఆ విష్ణుమూర్తి నరసింహ అవతారంలో వచ్చి హిరణ్యకశిపుడిని సంహరించడం జరిగింది. అప్పుడు ప్రహ్లాదుడు అంటాడు, మా చిన్నాన్నని చంపడానికి మీరు ఒక అవతారం ఎత్తారు, మా నాన్నగారిని చంపడానికి ఇంకొక అవతారం ఎత్తారు, కానీ ఆ రెండు రూపాలు కలిపి చూడాలని ఉంది స్వామి అని భక్త ప్రహ్లాదుడు స్వామివారికి అడుగుతారన్నమాట. అప్పుడు ఆ స్వామివారు రెండు రూపాలతో కలిసి ఈ సింహగిరి పైన వెలిసారనమాట. అందుకే ఇది సింహాచలం అని పిలుస్తారు. తరువాత ఒకరోజు చంద్రవంశానికి చెందిన రాజు పురూరవుడు. ఆ రాజు ఆ ప్రాంతం మీదుగా వెళుతున్నప్పుడు రాజు విమానం కిందకి ఆకర్షింపబడిందంట. అప్పుడు పురూరవుడు కిందకి దిగాక వెతకగా వెతకగా మట్టిలో పుట్టలో స్వామివారు పురూరవుడికి దర్శనమిచ్చారట. నరసింహ అవతారంలో ఉన్న స్వామివారు పురూరవుడికి దర్శనమిచ్చారట. అప్పుడు పూర్తిగా మట్టితో కప్పబడి ఉందంట. కానీ పురూరవుడు గంధం స్వామివారికి చల్లదనాన్ని ఇస్తుంది అని చెప్పి గంధంని మొత్తం స్వామివారి చుట్టూ పేర్చారటండి. అప్పటి నుండి స్వామివారికి అలా చందనంతో కప్పే ఉంచుతారు, ఒక్కరోజు తప్పించి.
కేవలం ఒక్కరోజు మాత్రమే స్వామివారిని నిజరూప దర్శనంలో భక్తులకి కనిపిస్తారు. తర్వాత పురూరవుడే దేవాలయంని కూడా నిర్మించారట. 500 కిలోలు ఉన్న చందనాన్ని తీయడం, మళ్ళీ చందనాన్ని పెట్టడాన్ని చందనోత్సవం అని అంటారు. ఈ చందనం స్వామివారికి అర్పించడం కూడా 4 విడతలుగా అర్పిస్తూ ఉంటారన్నమాట. వలిచిన చందనాన్ని భక్తులకి ప్రసాదంగా అందిస్తారు. ఇదండి చందనోత్సవం గురించి మరియు సింహాచలం టెంపుల్ గురించి. ఈసారి మనకి చందనోత్సవం April 30వ తారీఖు బుధవారం పడిందనమాట. ఎవరైతే వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళు చాలామంది భక్తులు ముందు రోజే వచ్చి అక్కడ ఉంటారనమాట. అలాగైనా ఉండొచ్చండి. సో ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారో వాళ్ళు దయచేసి రాకండి, ఎందుకంటే లక్షలాది మంది జనాలు ఇక్కడికి వస్తారనమాట. చాలా తొక్కిసలాటలు అయితే జరుగుతాయి. సో ఈసారి ప్రభుత్వం కూటమి అయినందున వల్ల చాలా మంది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్తున్నారు. April 30వ తారీఖు ఉదయం 2:30 AM నుండి నైట్ 12 PM వరకు దర్శనం అయితే ఉంటుందన్నమాట. సో వాటర్ కానీ ఫుడ్ కానీ అన్నీ మీరు తెచ్చుకోండి, చాలా మంచిది. ఎందుకంటే చాలా ఎండలు ఉంటున్నాయి. అండ్ కొంతమంది అంటారు మధ్యాహ్నం వెళ్తే కొంచెం తొందరగా అయిపోతుందని. మినిమం నార్మల్గా దర్శనంకి వెళ్ళాలంటే మీరు తప్పకుండా 5 అవర్స్ అయితే పడుతుందండి. చందనోత్సవానికి మనకి టికెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట టెంపుల్ దగ్గర, లేదా SBI union బ్యాంక్స్లో కూడా ఇస్తూ ఉంటారు. అది మనం 100% చెప్పలేము. సో మీరు టెంపుల్కి డైరెక్ట్ వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. 300 రూపాయల టికెట్ ఉంటుంది మరియు 1000 రూపాయల టికెట్ అయితే ఉంటుంది. మీ ఆధార్ నంబర్ అయితే ఇవ్వాల్సింది ఉంటుందన్నమాట. వాళ్ళు ఫామ్ అనేది ఫిలప్ చేసుకొని మీకు టికెట్ అయితే ఇస్తారు. సో దాని టైమింగ్ చూసుకొని మీరు టెంపుల్కి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని రండి. మరియు బైక్స్ అనేది మీకు కార్స్ కానీ బైక్స్ కానీ కొండ పైకి అలో లేదనమాట. దేవస్థానం వారి బస్సెస్ అయితే ఉంటాయి, ఫ్రీ బస్సెస్, దానిలోనే వెళ్ళాలి. ఇదండి మన సింహాచలం చందనోత్సవం గురించి సమాచారం. మీకు ఈ video నచ్చినట్టయితే please do subscribe to my channel, like చేయండి, ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఎవరైతే చందనోత్సవానికి వద్దామనుకుంటున్నారో. గోవిందా గోవిందా.